ఏమైనా శంకర్, ఎలా ఉన్నావు? మంచి సంతోషం.
యంగ్స్టార్ లాగా మళ్ళీ త్వరగా
ఆ, వారం పది రోజుల్లో వచ్చేస్తాంలే. ఎవరు, వెంకారెడ్డి రా? ఏమ వెంకారెడ్డి?
ఉండాలి, నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉండాలి.
Thank you Venkareddy.
చాలా సంతోషం సార్ మిమ్మల్ని చూడటం.
చెప్పు చెప్పు.
ఆ, అందువల్ల అందరినీ కలుసుకో ముందు అసలు నిన్న మొన్నే వచ్చాం హాస్పిటల్ నుంచి.
అసలు మంచి ఐడియా సార్ ఇది, ఇట్లా కలవడం, దగ్గరికి ఇలా కలవడం చాలా బాగుంది.
ఆ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఉండొచ్చు అన్నప్పుడు. ఆ? మంచిదమ్మా మేయర్ గారు. ఓకే.
నమస్తే సార్.
ఏమైనా ఎట్టున్నావు కోటిరెడ్డి?
బాగున్నాను సార్.
ఎక్కడ పిల్లలు అక్కడే ఉన్నారా? ఆస్ట్రేలియా?
ఆస్ట్రేలియాలో.
అక్కడ అక్కడే ఉన్నారు. ఆ, అంద- అందరిని అడిగినట్టు చెప్పు.
మీకు కాల్ చేస్తున్నాను సార్.
రోడ్డా కిషోర్, ఆ? కిషోర్ రా.
నమస్తే సార్.
నమస్తే కోటిరెడ్డి, ఎలా ఉన్నావు?
బాగున్నా సార్. తొందరగా కోలుకోవాలి సార్.
ఇంకా ఇంట్లో వాళ్ళు బాగున్నారా?
Sir
Thank you, thank you.
నమస్తే సార్.
అరే రే, సుబ్బారావు, అవునా?
బాగున్నాను సార్. ఆరోగ్యం బాగానే ఉంది సార్.
ఆ, బాగుంది బాగుంది. టింకు,
సార్, ప్రేయర్ చేశాం సార్ మీ గురించి.
Great great great.
Voice బ్రహ్మాండంగా ఉంది సార్.
విఎస్ఎస్ గారు అబ్బాయి ఆయన. ఆ, టింకు, అంతా బాగున్నారు కదా? పిల్లలందరికీ కూడా చెప్పు, రాగానే కలుద్దాంలే, వారం పది రోజుల్లో వస్తాను. ఏ, ఏ,
కాశీ.
కాశీ కాశీ.
బాగున్నావా?
బాగున్నా సార్.
బా, నమస్తే మనోహర్ బావుగారా? ఓ, thank you, thank you. Kiran, ఎలా ఉన్నావు?
బాగున్నా sir. Take care sir.
బాగున్నావు, వెరీ గుడ్. రాజ్ కుమార్, బాగుంది, thank you, thank you రా.
Okay sir.
Rama Rama Ramarao తీసుకో. వాసుబా శంకర్, అర్జున్ అడిగినట్టు చెప్పు. Thank you, thank you.
నమస్తే సార్.
నమస్తే అరుణ, బాగున్నారు కదా?
బాగున్నాను. మీరు పెద్దగా మాట్లాడకండి సార్.
ఓకే, నమస్తే.
బాగుందా సార్ హెల్త్?
ఆ, అంతా కూడా ఆ, ఆ, బాగుంది బాగుంది.
Thank you sir.
ఓకే రమ్మా. పుష్పలత రా రా.
ఆరోగ్యం బాగుంది.
ఆ, అంతా బాగుంది. సీను, అల్లూరు సీను, ఏంటి ప్రసాద్ ఏం చెప్తున్నాడు? బాల బ్రహ్మయ్య అంట మ్యాచ్.
మీరు త్వరగా వస్తే మేము యాక్టివ్
అంతే అంతే, వారం పది రోజులు.
వచ్చేయాలి.
ఆ, రామకృష్ణ, వంశీ, సందీప్, రాజా, ఓకేనా? ఓకే, వెరీ గుడ్, మంచి, thank you.